Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు చేయడం వల్ల ఎంతో ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారికి అష్టమి తిథి రోజున పూజలు చేస్తూ ఉంటామండి. అంటే అష్టమి అంటే ఎనిమిది రకాల బాధల నుండి బయటపడగలుగుతాము. అష్టమి తిథి శుక్రవారం రోజున వారాహి అమ్మవారికి చిన్న పరిహారం చేస్తే చాలండి, మనకున్న ఎటువంటి సమస్యలైనా ఎటువంటి కష్టాలైనా అమ్మ తీరుస్తారు. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అష్టమి తిథి రోజున సాయంత్రం 8 గంటల నుండి 9 గంటల మధ్యలో ఈ పరిహారం చేస్తే చాలండి. ఈ పరిహారం చేయడానికి మీరు నాన్ వెజ్ తినకూడదు, అలాగనే పీరియడ్స్లో కూడా ఈ పరిహారం అనేది చేయకూడదండి. అష్టమి తిథి రోజున కాలభైరవుడిని పూజించడం చాలా మంచిది. కాలభైరవుడి గుడికి వెళ్ళడం, కాలభైరవుడికి ఇష్టమైన గారెల మాలను సమర్పించడం చాలా మంచిదండి. లేకపోతే మీరు ఇంట్లోనే కాలభైరవాష్టకం పఠించడం వలన మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వారాహి అమ్మవారికి మీరు 8 ప్రమిదలతో దీపారాధన చేయండి. కొత్త ప్రమిదలైనా పర్వాలేదండి, లేకపోతే మీరు ఆల్రెడీ యూజ్ చేసిన ప్రమిదలనైనా వాష్ చేసుకొని వాడుకోవచ్చు. 8 ప్రమిదలే ఎందుకంటే అష్టలక్ష్ములతో సమానం. అష్టలక్ష్ములు కలిసి వస్తే ఎంత శక్తి ఉంటుందో మన వారాహి అమ్మకు ఇలా దీపారాధన చేస్తే అమ్మ అనుగ్రహం కూడా లభిస్తుందండి. అంతగా శుక్రవారం 8 దీపాలతో దీపారాధన చేయడం వలన మనం అష్టైశ్వర్యాలతో తొలతూగుతాం. ముందుగా ప్రమిదలకు గంధం కుంకుమతో అలంకరించుకొని నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయండి. 8 ప్రమిదల కింద ఒక్కొక్క తమలపాకు చొప్పున పెట్టి 8 ప్రమిదలను రౌండ్గా పెట్టి అమ్మ ఫోటో ఉంటే లేకపోతే విగ్రహం ఉంటే అమ్మ ఎదురుగుండా పెట్టండి. మా ఇంట్లో అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనుకున్నవారు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి దీపారాధన ముందు ఈ 8 దీపాలను రౌండ్గా పెట్టండి. అమ్మ, ఈరోజు నేను పూజ చేయదలిచానమ్మా, రామ్మ అని అమ్మకు ఆహ్వానం పలకండి. అమ్మ తప్పకుండా వచ్చి కూర్చుంటారు. అమ్మవారికి ఇష్టమైన ఎర్రని మందారాలతో, గులాబీలతో, ఎర్రటి గన్నేరు పూలను అమ్మకు సమర్పించండి. అలాగనే అమ్మవారికి ఇష్టమైన బెల్లంతో తయారు చేసిన పానకాన్ని నైవేద్యంగా సమర్పించండి. మా ఇంట్లో బెల్లం లేదు అనుకున్న వాళ్ళు పటికి బెల్లం చిప్స్ అయినా సమర్పించండి. భక్తి శ్రద్ధలతో వచ్చే ఏవైనా కానీ అమ్మవారు స్వీకరిస్తారండి. మీ కష్టాలన్నీ అమ్మ ఎదురుగుండా ఉంచండి. నాకున్న ఆర్థిక బాధలన్నీ తొలగిపోవాలమ్మా, రుణ బాధలన్నీ తొలగిపోవాలమ్మా, నాకున్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలమ్మా, భార్యాభర్తలం సఖ్యంగా ఉండాలి తల్లి, మా పిల్లలు చెప్పిన మాట వినాలమ్మా, ఇలా మీ కష్టాలన్నీ అమ్మ పాదాల వద్ద ఉంచండి. అమ్మ ద్వాదశి నామాలు పలకండి. అమ్మ ద్వాదశి నామాలను 3 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ అమ్మవారి యొక్క ద్వాదశి నామాలు జపించండి. ఇక్కడ నేను స్క్రీన్ మీద అమ్మవారి యొక్క ద్వాదశి నామాలను ఇచ్చానండి. ఈ ద్వాదశి నామాలను 11 సార్లు కానీ, 9 సార్లు కానీ, 21 సార్లు కానీ పలకండి. ఒకవేళ మేము ద్వాదశి నామాలు పలకలేము అనుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క శక్తివంతమైన నామం వజ్రఘోషం కానివ్వండి, అపరాజిత కానివ్వండి జపించండి. అమ్మను నమ్ముకున్న వాళ్ళను అమ్మ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారండి. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజును వదలకండి. 8 దీపాలు వెలిగించడం వలన అష్టలక్ష్ములు వచ్చి కూర్చుంటే ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి అమ్మవారు మీకు అనుగ్రహిస్తారండి. మీ కష్టాల నుండి బయటపడవేస్తారు. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చెయ్యండి. మీ కష్టాలన్నీ తీరిపోవాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.